సామెతలు ఇరవై మూడవ అధ్యాయము నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి సమక్షంలో ఉన్నావో బాగుగా యోచించుము నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాస నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటి వాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల నాశింపకుము అట్టివాడు తన ఆంతర్యములలో లెక్కలు చూచుకొనువాడు తినుము త్రాగుమో అని అతడు నీతో చెప్పునే కాని అది హృదయంలో నుండి వచ్చే మాట కాదు నీవు తినినను తినిన దానిని కక్కివేయుదువు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాటలాడుకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షంన నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనసు నుంచుము తెలివి గల మాటలకు చెవియొగ్గుము ఈ బాలురను శిక్షించుట మాను కొనకుము బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును పాపులను చూచి నీ హృదయమునందు మత్సర పడకుము నిత్యము ఎందు భయభక్తులు కలిగి ఉండుము నిశ్చయముగా ముందు గతి రానేవచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకునుము నీ హృదయమును యథార్థమైన త్రోవల ఎందు చక్కగా నడిపించుకునుము ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము త్రాగుబోతులను తిండిబోతులను బోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించును నీ తల్లి ముదిమి ఎందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకునుము నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గల వాణిని కనినవాడు వాని వలన ఆనందమునందును నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలను నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము నా మార్గంలో నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము వేస్య లోతైన గొయ్యి పరస్త్రీ ఇరుకైన గుంట దోచుకొనువాడు పొంచియుండునట్లు అది పొంచియుండును అది బహుమందిని విశ్వాస ఘాతకులనుగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతులేని గాయములు ఎవరికి మందదృష్టి ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చువారికే కదా కలిపిన ద్రాక్షారసము రుచి చూడు చేరువారికే కదా ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తల లాడుచుండగను త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకుము పిమ్మట అది సర్పము వలె కరచును కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రం పండుకొనువాని వలె నుండువు ఓడ కొయ్య చివరను పండుకొను వాని వలే నుండువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేనెప్పుడు నిద్ర మేల్కొందును మరలా దాన్ని వెదకుదును అని నీవనుకొందువు